హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఈరోజు నేను క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ చేయబోతూ ఉన్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ ఫుల్ మూన్లో మీ పర్సన్కి మీ పైన ఉన్న ఇంటెన్షన్స్, అలాగే వారిపైన మీరు ఏ విధంగా ఉన్నారు చూద్దామండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. పాజిటివ్గా వస్తేనా పాజిటివ్గా అయితే రిసీవ్ చేసుకోండి. ఒకవేళ నెగిటివ్గా వస్తే అవి పాజిటివ్గా చేంజ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. నేను క్యాండిల్ అయితే వెలిగిస్తున్నానండి. చాలా ఫైర్ తోటి అయితే క్యాండిల్ అయితే వెలుగుతుందండి. మీ పర్సన్ కూడా చాలా కోపంగా ఉన్నారు మీ పైన. కొంత ఏంటంటే మిమ్మల్ని రిజెక్ట్ కూడా చేద్దామనే పర్పస్లో కూడా ఉన్నారండి. ఇవన్నీ కూడా స్పేస్ ఇచ్చి రావడం అయితే జరుగుతుంది. డాట్స్ కూడా మళ్ళీ స్లో అవుతున్నారు. అంటే తను మీకు మీ దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు కూడా అదే విధానంగా నిప్పులు చెరిగి వెళ్ళడం అనేది అయితే జరిగింది. అంటే ఒకసారి కోపంగా ఉంటారు, ఒకసారి పాజిటివ్గా ఉంటారు, ఒకసారి నెగిటివ్గా ఉండడం అనేది అయితే జరుగుతుంది. కానీ తన చుట్టూ ఉన్న పరిస్థితులపైన మాత్రం తనకైతే ధైర్యం అనేది ఉండదు. మళ్ళీ అప్పటికప్పుడు ఈ పర్సన్ తగ్గిపోవడం అనేది జరుగుతుంది. క్యాండిల్ ఫ్లేమ్ ఫస్ట్ అనేది హైగా విపరీతమైన శబ్దంతో రావడం, మళ్ళీ తర్వాత కామ్ కావడం అయితే జరిగింది. అంటే మీ పర్సన్ కూడా ఏదో చేయాలని అయితే అనుకుంటారు, కానీ అది చేయలేక మళ్ళీ పూర్తిగా సైలెన్స్ అయిపోతారు. మీరు వద్దు అంటారు, కానీ మళ్ళీ మీ వైపే వస్తారు. ఇక్కడ టూ డాట్స్ కూడా కలవడం అయితే జరిగిందండి. ఇక్కడ రెండు డాట్లు కూడా వద్దు అని వెళ్ళిపోతారు, కానీ మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటానే మీ పర్సన్ రావడం అనేది అయితే జరుగుతుంది.
తనకి ధైర్యం అయితే లేదు. తను ఇండిపెండెంట్ పర్సన్ అయితే కాదండి. మీ పర్సన్ వేరే వాళ్ళ పైన డిపెండ్ కావడం అయితే జరుగుతుంది. ఎప్పుడు ఆలోచిస్తూ ఏదో సాధించేస్తున్నాను, మీరు ఇమ్మెచ్యూర్డ్గా ఉంటారు అనేది తన యొక్క ఇంటెన్షన్స్ అండి. అసలు డ్రాప్సే పడట్లేదు. తను కొన్ని వేళల్లో అయితే ఏమంటారు, ఎలా బిహేవ్ చేస్తారో తనకి తెలియదు. అలాంటి మైండ్ సెట్ తోటి మీ పర్సన్ అయితే ఉంటారు. ఊరికే ఏదో ఆలోచించినట్టుగా కూడా బిహేవ్ చేస్తారు. మీకు వారికి స్పేస్ అనేది వచ్చి కూడా ఎగ్జాక్ట్లీగా ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా మీరొక దగ్గర వారొక దగ్గర ఉంటూ ఉన్నారు. మీకైతే హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళడం అనేది అయితే జరుగుతుందండి. ఇక్కడ అది కనబడుతుంది. హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళడం అయితే జరిగింది. వాళ్ళ పేరెంట్స్ చెప్పినట్టు కూడా ఈ పర్సన్ అయితే వింటూ ఉంటారు. జగిల్ చేయడం అనేది జరుగుతుంది. తనకి మనీ అయితే సఫిషియెంట్గా లేదండి. మనీ వైజ్ కూడా తనకి చాలా ఇబ్బందులు, బర్డెన్స్ అయితే ఉండడం అయితే జరిగింది. మీ పైన ప్రేమ అయితే ఏ మాత్రం అయితే చూపెట్టారండి. మీరైతే ఆప్షన్ లాగానే తన లైఫ్లో ఇంకా తనకు అదర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అందువల్ల కూడా మీ లైఫ్లో ఎప్పుడు కొట్లాటలు, గొడవలు ఇవి జరగడమే అయితే జరిగింది. ఇప్పుడు కూడా మీ పర్సన్ మీ పట్ల ఎట్లా ఉన్నారంటే, మీరు తనకి లవ్, కేర్, ఎమోషన్స్ అన్నీ ఇస్తుంటే తను మాత్రం థర్డ్ పార్టీకి ఇస్తూ ఉన్నారనమాట. అలాంటి మైండ్ సెట్ తోటి ఉన్నారు. మీరు తనని మిమ్మల్ని అయితే తను ఎలా భావిస్తాడంటే చదివిన పుస్తకంలాగా మీ పర్సన్ మిమ్మల్ని ట్రీట్ చేయడం అయితే జరుగుతుంది. మీకు చాలా హార్ట్ బ్రేక్ అయితే కలిగించారండి. మీ ఇంటెన్స్ ఎలా మీ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయంటే తను మాత్రం కావాలనే ఉందండి. మీకు ఎలాంటి ఉద్దేశం అయితే లేదు, దురుద్దేశం వద్దు అనేలాగా. కానీ మీరు తనని రీచ్ కావాలన్నా ఆ పర్సనే వేరే దిక్కు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతూ ఉన్నారు. మిమ్మల్ని తన వైపు రానివ్వట్లేదు. మీరు పాజిటివ్ ఇంటెన్షన్ తోటే ఉన్నారు. కొన్నిసార్లు మీరు తగ్గడం అవసరమే కదా అనే వర్షంలో తగ్గినా కానీ ఆ పర్సన్ అయితే తగ్గరండి. చాలా యాటిట్యూడ్ అనేది చూపిస్తూ థర్డ్ పార్టీ తోటి సెలబ్రేషన్ మోడ్లో ఉండడం, థర్డ్ అంటే వాళ్ళు ఎలా చెప్తే అలాగా ఈ పర్సన్ ట్యూన్ అవుతూ ఉంటారనమాట. అందువల్ల కూడా మీకు చాలా డిస్టర్బెన్సెస్, చుట్టూ ఉన్న వాళ్ళు ఏది చెప్తే అది వింటారండి. చాలా చిన్న చిన్న డ్రాప్స్ అయితే పడుతూ ఉన్నాయి. వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అనేది పర్సన్ పైన ఎక్కువగా ఉంటుంది. మీరు మాత్రం ఒక స్టార్ లాంటి పర్సన్ అండి. అంటే మీరు ఎలాంటి ఇతరులు ఏది చెప్తే అదైతే మీరు నమ్మరు, వినరు. మీరు ప్రాక్టికల్గా మీ కళ్ళతోటి చూసింది తను మీ ముందు ఎలాగైతే బిహేవ్ చేస్తారో ఆ బిహేవియర్నే మీరైతే పట్టుకుంటారండి. తనకైతే ఇప్పుడు మీరు మీ జెన్యూనిటీ, ప్రేమ ఇవన్నీ కూడా కొన్ని వేళలనైతే గుర్తుకొస్తూ ఉన్నాయి. అవన్నీ గుర్తుకొచ్చినా తనకి తన చుట్టూతల ఉన్న వాళ్ళు చెప్పినవన్నీ వాటి ఆ నెగిటివ్ ఫీలింగ్స్ ముందు ఆ పాజిటివిటీ అయితే మీ పర్సన్కి అయితే కనబడడం లేదండి. తన పేరెంట్స్ కూడా మీరు తన లైఫ్లో ఉండొద్దు అనే విధంగా కూడా చూస్తూ ఉన్నారండి. అలా చూపిస్తూ ఉన్న ఎనర్జీస్ అయితే మీ పర్సన్ అంటే ఎట్లా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక స్టక్డ్ పొజిషన్లోనైతే ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తనకైతే కొన్ని హెల్త్ ఇష్యూస్ రావడం కూడా కనబడుతుందండి. హెల్త్ వైజ్ కూడా మీ పర్సన్ అయితే డిస్టర్బ్ అయితే అయ్యారు, అంత హెల్తీగా ఏం లేరు. మీ లైఫ్లో అయితే మీ పర్సన్ ఇప్పుడు కొందరికి రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే అవి కూడా కనబడుతూ ఉన్నాయి. మీ person thirty to forty five మధ్యలో ఉన్నట్లయితే మీ పర్సన్ లైఫ్లోకి మీరు వెళ్ళగానే కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. ఇలా బేబీ కిడ్ అయితే కనబడుతూ ఉంది. కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీ లైఫ్ అనేది కొందరికి అయితే టర్న్ అయితే కాబోతుంది. అంటే ఎంత నెగిటివ్ మైండ్ సెట్ తోటి ఉన్నా తన హెల్త్ డిస్టర్బ్ కావడము అదైతే జరుగుతుంది. దానివల్ల ఇతని లోపల కొన్ని పరివర్తనలు జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అప్పుడు ఆలోచిస్తారనమాట మీ వ్యక్తి. ఆలోచించి ఇప్పుడున్న ఈ పరిస్థితులు మళ్ళీ కొత్తగా స్టార్ట్ కావడం, మీ యొక్క రిలేషన్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది కావడము, మీ పర్సను మిమ్మల్ని చేరుకోవడము, మీ పైన నిందలు అవమానాలు వేసిన వాళ్ళ గురించి కూడా ఆలోచించడం, ఇలాంటివి అయితే కొందరు పర్సన్స్ అయితే చేయబోతూ ఉన్నారు. ఇందులో టూ సినారియోస్ అయితే కనబడుతూ ఉన్నాయండి. మీరైతే తన పైన పాజిటివ్ ఇంటెన్షన్ తోటే ఉన్నారండి. మీకు నెగిటివ్ మైండ్ సెట్ అయితే లేదు. కాబట్టి మీరు బాధ అంతా దిగమింగుకుంటూ ఉన్నారు, పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. మీరు తనని రీచ్ కావాలనే ఉద్దేశంతో చూస్తూ ఉన్నారండి. కానీ తను మాత్రము మీ పైన ఎవరు ఏది చెప్తే అది చేయడం. కొందరు పర్సన్స్ అయితే మీ వ్యూవర్స్ యొక్క వ్యక్తులు వాళ్ళైతే మిమ్మల్ని స్పై కూడా చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు తనని చేరుకుంటారా లేదా అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితులకు కూడా వాళ్ళకి ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కాని సిచ్యువేషన్లో కూడా మీ వ్యక్తి అయితే ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ వ్యక్తి మిమ్మల్ని అయితే చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలనే మైండ్ సెట్ తోటి కూడా ఉండడం అయితే జరుగుతుంది. కొందరికి ప్రేమ అనేది కూడా చూపిస్తూ ఉందండి. కొందరు మా వ్యక్తులు ఎలా ఉన్నారంటే చాలా మీ పైన కోపంగా, మీ మీరు వద్దు, మీరుంటే తన లైఫ్కి అడ్డుగా ఉంటూ ఉన్నారు అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీ యొక్క వ్యక్తి వల్ల మీరు స్లీప్లెస్ నైట్స్ అయితే అనుభవిస్తూ ఉన్నారండి. మీ ఇంటెన్షన్స్ అయితే అలా ఉన్నాయి. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు. కొందరేమో అసలు ఈ వ్యక్తి అవసరమా మా లైఫ్లోకి, మళ్ళీ ఏం చేయనీకి వస్తూ ఉన్నారు అనేలాంటి మైండ్ సెట్ తోటి కూడా మీరైతే ఉన్నారు. కొన్ అంటే ఇప్పుడు వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఇందులో టూ సినారియోస్ కనబడుతున్నాయని చెప్పాను కదా. వాళ్ళేమో కొందరేమో మీతోటి ట్రావెల్స్, ట్రిప్స్ ఇవన్నీ కూడా ప్లానింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. కొందరేమో మీకు కలిగిన బాధ గురించే తలుచుకుంటూ ఉంటూ ఉన్నారు. ఇలా దేవుడి ముందు కూడా మీరైతే వేడుకోవడం అయితే జరుగుతుందండి. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ మొత్తం చేంజ్ కావాలి అనేసి మీ యొక్క వ్యక్తులకి కూడా కొందరైతే బ్లాక్ మ్యాజిక్స్ కూడా చేయించడం అయితే జరుగుతుందండి.
ఇది ఇక్కడ ఎలా చూపిస్తుంది అని అంటే ఇందులో డాట్స్లో అయితే బ్లాక్గా కనిపించడము అయితే జరుగుతుంది. దానివల్ల కూడా ఆ వ్యక్తి మిమ్మల్ని అంటే తప్పుగా అనుకోవడము, ఎవరు ఏది చెప్తే అది నమ్మడము, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కూడా ఈ వ్యక్తికి మీ పైన ప్రేమ అనేది లేకుండా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ వ్యక్తి కూడా అదే ఫార్మాట్లో ఫాలో అవుతూ ఉన్నారండి. దీనివల్ల కూడా మీకు గొడవలు, ఇష్యూస్ రావడం అనేది అయితే జరిగింది. తన వల్ల మీరు సంతోషం కంటే కూడా బిట్టర్నెస్ అయితే ఎక్కువగా చూడడం అనేది అయితే జరిగింది. మీకు తనతో కలిసి సెలబ్రేషన్స్ అనేటివి చేసుకోవాలని మీరు చాలాసార్లు ప్రయత్నం చేశారు, తనను చేజ్ చేశారు, తనకి ప్రపోజల్స్ కూడా చేయడం అయితే జరిగింది. బట్ తను దేన్ని కూడా యూటిలైజ్ అయితే చేసుకోలేదు. మిమ్మల్ని రిజెక్ట్ చేయడము, తన లైఫ్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ మీకైతే పెయిన్ ఇవ్వడం అనేది జరిగింది. తను మీ యొక్క మనీ అయితే లాస్ అయితే చేశారండి. మీకు మనీ కూడా తన వల్ల లాసు, ఫైనాన్షియల్ లాసు, ఫిజికల్ పరంగా కూడా మీ పైన ఆ వ్యక్తి దాడి చేయడం అయితే జరిగిందండి. ఇబ్బందులకైతే గురి చేశారు. అంటే తన ఫీలింగ్ ఏంటంటే మీరు తను ఎప్పుడు వచ్చినా తనని మీరు రిసీవ్ చేసుకుంటారు అని తన యొక్క ఒపీనియన్ అండి. అందువల్ల ఈ పర్సన్ అలాంటి మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. తనైతే కొంచెం చీటింగ్ ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి తన లోపల. అంటే మిమ్మల్ని మోసం చేసే బుద్ధి కూడా ఈ పర్సన్కి చాలా ఎక్కువగానే ఉంది. మీరేమో తనకి ధనము, అది మీ యొక్క ప్రేమ, ఎమోషన్స్ అన్నీ ప్లేట్లో పెట్టి ఇవ్వడం అనేది జరుగుతుంది. తనేమో అదర్ పర్సన్స్కి ఇవ్వడము, ఎక్కువ ప్రయారిటీ, ఎక్కువ టైము, మనీ కూడా మీవి తీసుకొని వాళ్ళపైన ఎంజాయ్ చేయడం, సొమ్ము మీద అవుతుంది, సోకు వాళ్ళది అవుతుంది. ఈ విధంగా ఎంజాయ్ అయితే చేస్తూ ఉన్నారండి మీ పర్సను. తను చాలాసార్లు మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారండి. మీకు ఇప్పుడు ఈ ఒకేసారి మీరు స్పేస్ ఇవ్వడము అనే విధంగా అయితే కాదు. అందుకు తను చాలామందిని యూటిలైజ్ చేయడం, ఇలా తనకి డ్రగ్స్, ఆల్కహాలిక్ పర్సన్గా కూడా మీ యొక్క వ్యక్తి అయితే మారిపోయి ఉన్నారు. చాలా ఇతరత్ర అలవాట్లు కూడా అతనికి అయితే ఉన్నాయి. మల్టీ రిలేషన్స్ అయితే ఉన్నాయండి మీ పర్సన్కి. దానివల్ల కూడా మీరు పెయిన్ అనుభవించడం అయితే జరిగింది. చాలా బర్డెన్స్ కూడా మీరు ఇప్పుడు ఫ్లేమ్ అనేది తగ్గిపోతూ ఉంది. అంటే తన బిహేవియర్లో కూడా చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయి. తను పాజిటివ్గా మారి మళ్ళీ, అంటే ఫస్ట్ నెగిటివ్గా ఉన్నారండి, నెగిటివ్ మోడ్ నుంచి పాజిటివ్గా మారుతూ ఉన్నారు. మళ్ళీ మీ వైపు అయితే వస్తూ ఉన్నారు. అంటే ఆలోచిస్తూ ఉన్నారనమాట, తన లైఫ్లో ఏం జరుగుతుంది, నేనేం మిస్ అయ్యాను. కొన్ని సిచ్యువేషన్లో బాగుంటున్నారు, మళ్ళీ కొన్ని సిచ్యువేషన్లో నెగిటివ్గా మారడం అయితే జరుగుతూ ఉంది. మీకు మీ వ్యక్తితోటి రీయూనియన్ కావాలని అయితే ఉందండి. తనలో చేంజెస్ రావాలని మీరు విపరీతంగా కోరుకుంటూ ఉన్నారు. మీకు జడ్జిమెంట్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. మీరు హ్యాపీ లైఫ్ అనేది లీడ్ చేయాలనుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ ఇప్పుడు మీరున్న లైఫ్లో మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే వ్యూవర్స్ చాలా బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి.
అంటే తను మీ పైన చాలా నిందలు, అంటే మీరు చేయని తప్పుకు ఇవన్నీ వేశారు కదా, అది ఎవరెవరు ఏమనుకుంటూ ఉంటారో అనే లాంటి ఒక మైండ్ సెట్, ఒక ఇల్యూజన్ మీరు అది ఊహించుకోవాలనే విధంగా తను క్రియేట్ చేయడం, మీరు కూడా ఆ ప్రపంచంలోనే ఉండడం, అదే నిజం అనుకోవడం, ఇదంతా కూడా మీరు మైండ్లో పెట్టుకొని ఆ బాధతోటి ట్రావెల్ చేస్తూ ఉన్నారండి. చాలా చిన్నగా వస్తుంది చూడండి. మీరైతే వ్యూవర్స్ అయితే చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఒక విధంగా చెప్పాలంటే తనని చేసి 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 కూడా అలసిపోవడం అయితే జరిగిందండి. అలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. మీకు ఏ డెసిషన్ తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. అంటే మీరు హోప్స్ అనేటివి కూడా తన పైన వదిలిపెట్టుకున్నారండి వ్యూవర్స్ అయితే. కొన్ని సిచ్యువేషన్స్లో ఈ వెయిటింగ్ అనేది అవసరమా అనే విధంగా కూడా మీరైతే ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీకు జస్టిస్ కావాలి, జడ్జిమెంట్ కావాలి. తను ఎప్పుడు అది కుటిలమైన ప్రయత్నాలు, గుంటనక్క వేషాలు వేయడం, మీరు తట్టుకోలేకపోవడం, మీరేమో తనని లవబుల్గా ప్రేమించడం, మీ మీ పర్సన్ పట్ల మీకు ప్రేమ అట్రాక్షన్ అనేది అయితే ఉంది, హై ఫ్లేమ్ వస్తుందండి. కానీ తనకి మాత్రం లేదు. తను ఎప్పుడు ఈగోగా చూపెట్టడము, మీ యొక్క మదర్లీ నేచర్ అర్థం చేసుకోకపోవడం, ఇదంతా జరుగుతూ వచ్చింది. మీకు గొడవలు కూడా చాలా అయ్యాయండి. ప్రజెంట్ తన లైఫ్లో కూడా ఎట్ ప్రజెంట్ అయితే అవుతూ ఉన్నాయి. మీకు కొందరేమో కన్సీవ్ కాబోతున్నారు, కొందరికేమో ఆల్రెడీ కిడ్స్ అయితే ఉన్నారండి. వాళ్ళ యొక్క ఫ్యూచర్ కూడా అంత బాగాలేదు. అందువల్ల కూడా మీరు చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. అతనికైతే అతని యొక్క పేరెంట్స్ అయితే మీరు తన లైఫ్లో ఉండొద్దు అనే విధంగా కండిషన్స్ అయితే పెడుతూ ఉన్నారు. ముఖ్యంగానైతే మదర్ ఫిగర్ అయితే మీరు వద్దు, తనకి ఇంకొక మ్యాచ్ చేసేద్దాం అనే విధంగా చెప్తూ ఉందన్నమాట. తన యొక్క ఇన్ఫ్లుయెన్స్ అయితే చాలా బాగా ఉందండి మీ పర్సన్ పైన. వాళ్ళ మదర్ అన్ని కానీ డాట్స్ అన్ని ఒకే దగ్గర పడుతూ ఉన్నాయి చూడండి. ఆ క్యాండిల్ యొక్క ఫ్లేమ్ కూడా అక్కడే పడ్డం అయితే జరిగింది. ఆ మదర్ ఫిగర్ చాలా అంటే మీరు వద్దు అనేసేలాగా తన లైఫ్లోకి ఇంకొక పర్సన్ ఇన్వాల్వ్ చేయాలి అనే విధంగా అయితే చూస్తూ ఉందండి. ఆవిడదే మొత్తము ఉంటుంది. ఇలా చుట్టూ మీ పర్సన్కి చాలా మందిని గ్యాదరింగ్ చేసేసి నీ లైఫ్ ఇలా ఉంటుంది అలా ఉంటుంది, ఇంకొక పర్సన్ని తన లైఫ్లోకి రావడానికి అంటే మీరుంటే తన ఆగడాలు అనేటివి సాగడం లేదు. అందువల్లనే మీ పర్సన్ మిమ్మల్ని అయితే రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. తను ఆలోచిస్తూ ఉన్నారన్నమాట అప్పుడప్పుడు. ఎలా అంటే చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఆ వ్యక్తి ఎలాంటి పరువు ప్రతిష్ట అనేది లేకుండా అలాంటి మైండ్ సెట్ తోటి ఉండి ఈ పర్సన్ని ట్యూన్ చేయడం, ఇప్పుడు ఇది రిజెక్ట్ చేసుకుంటేనే నీకు ఇంకా మంచి మంచి ఆఫర్స్ వస్తాయి అని వాళ్ళలాంటి రాక్షస బుద్ధి ఉన్న పర్సన్స్ని క్లబ్ చేయడానికి కూడా ఆ వ్యక్తి అయితే చూస్తూ ఉందన్నమాట. మీరు వద్దే వద్దని ఆ పర్సన్ అయితే చెప్తుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి.
జీ లెటర్ అండి, G letter, X letter, T letter, D letter, E letter, Z letter, R letter, B letter, A letter, C letter, F letter, U letter, W letter, S letter, J letter, M letter, P letter. ఈ లెటర్స్ వారికి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్లు చూద్దామండి. డేట్ ఆఫ్ బర్త్లు చూసినట్లయితే four, eight, seven, one, nine, eighteen, five, sixteen, twenty one, twenty eight, thirty, twenty nine, fourteen, twenty seven, fifteen, seventeen, thirty one, twelve, twenty five ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు రాశుల పరంగా చూసినట్లయితే ఏమేమి వస్తాయో కూడా చూద్దాము. కన్యా రాశి, వృషభ రాశి, మకర రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ప్రపోజల్స్ వస్తాయి, కొన్ని ఎన్ని వారాల్లో వస్తాయి లేదా ఎన్ని నెలల్లో వస్తాయి చూద్దాం. ఫోర్ వీక్స్ అంటే మీకు జూన్ ఇప్పటి నుంచి జూన్ స్టార్టింగ్ వరకు కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కొందరికేమో టూ వీక్సే చూపిస్తుందండి, కొందరికి ఈ మే మంత్లోనే చూపిస్తుంది, కొందరికేమో నవంబర్ మంత్, కొందరికేమో సెప్టెంబర్, కొందరికేమో డిసెంబర్, కొందరికేమో జూలై, కొందరికేమో అక్టోబర్ మంత్, కొందరికేమో వన్ వీక్ అంటే మే మంత్లోనే ఎక్కువగా రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి అయితే మీరు కాంప్రమైజ్ అయి ఉండండి అని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు రావడం అయితే జరిగిందండి వ్యూవర్స్కి. టేక్ ఏ యాక్షన్, మీ పరిస్థితులపైన ఒక చర్య అనేది తీసుకొని మీరు అయితే ముందుకు వెళ్ళండి. చూజ్ ఏ న్యూ డైరెక్షన్, మీరు డైరెక్షన్ అనేది కొత్తగా తీసుకొని మార్చుకొని వెళ్ళండి. అంటే మీరు ముందుకు వెళ్తుంటే ఆటంకాలు కలిగించే వాళ్ళు ఎందరో ఉంటారండి, అది వాళ్ళ ధర్మం, తప్పుకొని వెళ్ళడం మీ ధర్మం అండి. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు మాట్లాడడం అనేది క్లియర్గా మాట్లాడండి. అంటే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో నిస్పష్టంగా చెప్పండి. అంటే మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి చెప్పడం వల్ల మీ ప్రాబ్లం అయితే సార్ట్అవుట్ కాదండి. మీరు ఏదనుకుంటున్నారో అదే చేయండి అని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు వస్తుంది. The situation will improve, మీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే మారబోతూ ఉన్నాయని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా పెద్ద మార్పులు అయితే రాబోతూ ఉన్నాయని కూడా యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి, లేదంటే జనరల్ కలెక్టివ్ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.